జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం, రెండంతల మేలు నీకు కలుగును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్నాం. మిమ్మల్ని మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి క్రైస్తవ కుటుంబానికి, మానవులకి, విశ్వాసులకి ఆయన రెండంతల మేలు చేసే దేవుడై ఉన్నాడు. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎంత మేలు, ఎంతో మనోహరము. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నేను నా దైనందిన జీవన ప్రయాణంలో దేవుని ఇచ్చే మేలు పొందుకొని, దేవుడు చేసే ఆశీర్వాదం, దేవుడు ఇచ్చే ఆశీర్వాదం పొందుకొని లోకంలో, సంఘంలో, సమాజంలో వరదిల్లాలి. మేలు అనేది సమాజంలో ఇతరులకు సహాయపడేది. ఆ విధంగానే నీవు నేను కూడా ప్రభునందు విశ్వాసం ఉంచి మేలు చేసే వారుగా సిద్ధపడాలి. మనము అలయక మేలు చేస్తామని ఎరుగుదము, తగిన కాలమందు ఫలము పొందుదమని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని చేత ఆశీర్వాదం పొందుకొని లోకంలో, సంఘంలో, ఇతరులకు, సమాజంలో మేలు చేస్తూ సహాయపడుతూ ప్రభువుకు మహిమ తెచ్చే కుమార్తెగా, కుమారునిగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించును గాక.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.